కానీ చైర్మన్లు కానీ వీళ్ళు ఉన్నారు, ఎవరిని అడుగుతున్నారా?
నేను ప్రతి అడుగు ఒకటితోనే మొదలవుతుంది, ఆ ఒకటి ప్రభంజనం అవుతుంది.
మీరు ఎలక్షన్ల ముందర అడుగుతున్నారు నా అది సంవత్సరం.
నేను కాదంట, నేను ఇప్పటి నుంచి నేను ఇప్పుడు నేనేమున్నది ప్రజాక్షేత్రంలోకి ఇప్పుడే మొదలు నేను వచ్చింది. మొన్నటిదాకా జెడ్పీటీసీ ఉన్నా సరే ఒక సంవత్సరం రోజులు నా పర్సనల్ ఇంట్లో ఏదో హెల్త్ ఇష్యూస్తో నేను లేకపోయినా ఇక్కడ, దానివల్ల ఈ గ్యాప్ వచ్చింది. లేదంటే ఒక సంవత్సరం మీరందరూ కూడా చొరవ తీసుకొని ఈ ఈ జరిగే అరాచకాలను, ఈ జరిగే అప్ర అసలు పరిశుభ్రత లేకుండా ఈ విధంగా పేరుకపోయింటే కనీసం మీరు ఏ రోజన్నా ఒక దుకాణదారుని కానీ రోడ్డు పక్కన వ్యాపారాలు చేసుకునే వాళ్ళని కానీ పిలిపించి మీరు ఒక మీట్ పెట్టారా? పెట్టి వాళ్ళకు అవగాహన కలిగించే ఒక సదస్సు మాదిరి పెట్టి, అవగాహన సదస్సు అని పెట్టి వాళ్ళందరికీ చెప్పండి, మీరు ఖచ్చితంగా డస్ట్బిన్ మెయింటైన్ చేయండి. ఈ విధంగా కాలువల్లో ప్లాస్టిక్ పేపర్లు, ప్లాస్టిక్ వాటర్ బాటిళ్ళు ఇవన్నీ ఏమున్నాయి, జ్యూస్ తాగినవి. మరి ప్రతి ఒక్క జ్యూస్ షాప్ వాళ్ళని పిలిపించి చెప్పండి, ఎమ్మెల్యేగా బాధ్యత లేదా నీకు? పిలిచి చెప్పండి మీరు, అయ్యా ఇట్లా జ్యూసులు తాగి కాలువల్లో పడేస్తున్నారు, ఇది మనకు మంచిది కాదు, దీనివల్ల అన్ని బ్లాక్ అయిపోతున్నాయి, పేరకపోతే దానివల్ల పది రకాలుగా నష్టం జరుగుతున్నది, కాలువలు బ్లాక్ అయితే ఈగలు వస్తాయి, దోమలు వస్తాయి, దోమలు గుడ్లు పెట్టి అట్లే ప్రతి ఒక్క పేదవాడు అనారోగ్య పాలవుతున్నాడు. ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి రిలేటెడ్ ఇది. దీన్ని పట్టించుకోకుండా ఇదేదో లైట్ తీసుకొని మీరు మేము రోడ్లు వేస్తున్నాము, ఇది కాదా మార్పు అని మీరు పెట్టుకోవడం గొప్ప కాదు. మార్పు అంటే దీనిలో మార్పు చూపించి చూ చూపండి మీరు. మనకు మరి ఈరోజు ఒక పది నిమిషాలు నంద్యాలలో ఒక గట్టిగా వర్షం పడితే మీడియా సోదరులు మీరు ఎక్కడికైనా బైక్లో పోగలుస్తున్నారా? పోలేరు. ఏమంటే అన్ని బ్లాక్ అయిపోతాయి. డ్రైనేజ్ సిస్టాన్ని మీరు ఎంకరేజ్ చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని మీరు దీంట్లోకి తీసు ఫోర్స్లోకి తీసుకొని రండి. రాబోయే న్యూ టౌన్లో కూడా మనం చేయలేకపోతే ఓపెన్ కెనాల్స్ ఉంటే దానివల్ల నష్టమే తప్ప, ఓపెన్ కెనాల్స్ వల్ల మనకు దోమలు పెరిగిపోతున్నాయి, విపరీతమైన ఇది పెరగపోతున్నది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల మంచి జరుగుతుంది మనకు. అది కూడా మీరు అవగాహన లేకుండా మీరు ఈ విధంగా పరిపాలన చేస్తే మీకేమున్నది? మీరు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాబట్టి మీకు బాధ్యత లేదు. ఇక్కడ పుట్టి పెరిగిన వానికైతే ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది, నా ఊరు నా ఊరు శుభ్రంగా ఉండాలి, నా ఊరును నీట్గా పెట్టుకోవాలని. ఇవన్నీ మీరు ఏం పట్టించుకోకుండా ఎంతసేపు ఉన్నా మేమేదో కాలు దూగుతున్నామని మా పైకి కాలు దువ్వనికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప మంచి పనికి ముందరికి రాండి, మేము కూడా మీతో పాటు నడుస్తాము, కాదంటలేము కదా. మేమేం అడిగినాం మిమ్మల్ని? నంద్యాల ప్రాంతంలో మొగోడు పుట్టలేదని చెప్పి గాంధీ చౌక్లో మీరు అన్నదానికి నేను ప్రశ్నించినాను. ప్రశ్నించిన దానికి నేను తప్పు చేసినట్లయితాను. నేను ఇక్కడ పుట్టి పెరిగినా కాబట్టి అది నాకు సులుకు తగిలింది కాబట్టి నేను ప్రశ్నించాను. అది జరుగుతున్న తరుణంలోనే నీ మీడియాలో నువ్వు అడ్మిన్ ఉన్న గ్రూప్లో నీ అమ్మ మొగుడు వచ్చినాడని చెప్పి కింద నీ ఫోటోలు పెడతావు. అది ఎంతవరకు న్యాయము? నీ అమ్మ మొగుడు అంటే ఎవరిని అంటున్నావు నువ్వు? నేను కొట్లాడుతున్నా కాబట్టి నన్ను అంటున్నావా?
ఇక్కడ నన్ను ఆ రోజు హౌస్ అరెస్ట్ చేస్తే మా మదర్ వచ్చి ప్రొటెస్ట్ చేశారు. అయితే నా ఒక నా కొడుకుకు అన్యాయం జరిగింది, నన్ను అన్నారు. మా అమ్మని అన్నట్టే కదా నీ అమ్మ మూడు వస్తున్నాడంటే అది ఎంత దూరం పోతుంది? దానికన్నిటికీ సమాధానం చెప్పకుండా నువ్వు నేనేదో ఆయన ఇరవై ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నాడు, ఇన్ని రోజులు ఏం లేదా ఇప్పుడంటే నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్పంటే ఇరవై ఏళ్ళ కథ నువ్వు మాట్లాడతావు. ఇరవై ఏళ్ళ నుంచి కూడా మేము మీ కుటుంబానికి మేము అందరం దగ్గరుండి మీ కుటుంబాన్ని ముందర నడిపించాం, ఓట్లేసి ఓట్లు వేపించి మా ప్రాంత ప్రజలతో. మరి మీ వాటర్ ప్లాంట్లకు నిజంగా మున్సిపాలిటీ బిల్లులు కడతలేదా చెప్పండి. మరి మున్సిపాలిటీ బిల్లులు కట్టే దాంట్లకు మీ ఫోటోలు మీ నాయన ఫోటో ఎందుకు? మున్సిపాలిటీ కాంట్రిబ్యూషన్ కూడా దీంట్లో ఉన్నది అని చెప్పి వేయండి. అదేం లేకుండా ప్రజలను మభ్యపెట్టడానికి మీ ఫోటోలు వేసుకొని మున్సిపాలిటీకి మేము ఇరవై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము, మున్సిపాలిటీలకు మేము నీళ్లు ఉచిత నీళ్లు ఇస్తున్నాము. నీళ్లు ఏమి ఇస్తున్నావు నువ్వు? మున్సిపాలిటీ వాటర్ అక్కడికి సప్లై చేస్తున్నది, ఆ సప్లై చేసిన వాటర్ని ప్యూరిఫై చేసి ఇస్తున్నావు. I agree for that, కాదంటలేను. ఫిల్టర్లు నువ్వు మెయింటైన్ చేస్తున్నావేమో, అది కూడా ఎంత ఎంత ఖర్చు అవుతున్నదో అది కూడా బహిరంగంగా బయటికి పెట్టు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నాకు సంవత్సరానికి ఇంత ఖర్చు అవుతున్నది నేను పెడుతున్నాను, మిగతాది మున్సిపాలిటీ కరెంట్ బిల్లు కడుతున్నది, మున్సిపాలిటీ వాటర్ ఇస్తున్నది అని చెప్పి చెప్పు ధైర్యంగా. అది లేకుండా మొత్తం నేనే నంద్యాల ప్రాంతాన్నే సాగుతున్నాను, నంద్యాల ప్రాంతంలో ప్రజలందరూ కూడా మా మీదనే పడి బతుకుతున్నారు అన్నట్టు మాట్లాడతారు. అది ఎంతవరకు కరెక్టు?